పెట్రోల్ డీజిల్ ధరల మీద లీటర్కి పదిహేడు రూపాయలు తగ్గించాలి. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల చేసిన డిమాండ్. వాస్తవానికి నిత్యావసర వస్తువుల ధరల మీద, పెట్రోల్ ధరల మీద నియంత్రించాలని కానీ తగ్గించాలని కానీ అసలు విపక్షాలు కోరిన దాఖలాలే లేవు. ఇది సామాన్యుడికి అవసరమైన పాయింట్. పోన్లే షర్మిల గారైనా గుర్తించారు, ప్రశ్నించారు ఒక రకంగా. ఈ మధ్యన ఇవన్నీ ట్విట్టర్ వేదికగానే చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అలాగని చెప్పి పెద్దగా ఉద్యమాలు అయితే ఏమి చేయరు. ఇవన్నీ వైసీపీ కూడా చేయాలి. ఎప్పుడు సూపర్ సిక్స్ ఒకటేనా? ఎందుకు ధరలు పెరుగుతున్నాయి, పెట్రోల్ రేటు మీరెందుకు తగ్గించట్లేదని ప్రశ్నించాలి కదా. ప్రశ్నిస్తే అప్పుడు మీరెందుకు తగ్గించలేదు అని అడుగుతారు కాబట్టి వాళ్ళు మాట్లాడట్లేదేమో. ఏదేమైనా రాష్ట్రంలో ప్రస్తుతం పెట్రోల్ ధర నూట తొమ్మిది రూపాయలు ఉంది, డీజిల్ ధర తొంభై ఏడు రూపాయలు ఉంది, పక్కనున్న తమిళనాడులో వంద రూపాయలు ఉంది పెట్రోల్ ధర, డీజిల్ ధర తొంభై రెండు రూపాయలు ఉంది, కర్ణాటకలో నూట రెండు రూపాయలు ఉంది, తెలంగాణలో నూట ఏడు రూపాయలు ఉంది. ఓవరాల్గా అన్నింటిలో చూస్తే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉంది మన చుట్టుపక్కల రాష్ట్రాలతో పోలిస్తే. అందుకని ఇప్పుడు ఆమె తాజాగా ఈ పాయింట్ అయితే రేజ్ చేశారు. బాబు గారు గతంలో కూడా మేము వస్తే ఆ ధరలు తగ్గిస్తాం, ఈ ధరలు తగ్గిస్తాం అని చెప్పారు కాబట్టి పెట్రోల్ డీజిల్ ధర తగ్గింపు విషయంలో టీడీపీ ఎందుకు సైలెంట్గా ఉంది అనేది ఈమె ఆటోమేటిక్గా వైసీపీని కూడా తిడతారు కాబట్టి వైసీపీ హయాంలో కూడా తగ్గించలేదు, ఇంకా భారీగా పెరిగిందని. వాస్తవానికి అప్పుడు కేంద్రం పెంచింది ముందు ధరల్ని, తర్వాత కేంద్రం తన పన్ను వాటానైతే తగ్గించుకుంది. అయితే తర్వాత రాష్ట్ర ప్రభుత్వం విధించే సెస్లు ఏవైతే ఉంటాయో పెట్రోల్ సంబంధించిన పన్నులు అందులో తగ్గించాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించలేదు, అది కూడా వాస్తవమే. మరి తగ్గించలేదు కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, మరి Chandrababu నాయుడు గారు ఆయన తగ్గించాలి కదా, లీటర్కి కనీసం పదిహేడు రూపాయలైనా తగ్గాలట. ఇప్పుడు ఆమె చేసిన డిమాండ్ ఇది. కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే ధరలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీ ప్రకారం ఎప్పటి నుంచి ధరలు తగ్గిస్తారో చెప్పండి అనేది. వాస్తవానికి ఇదైతే సూపర్ సిక్స్లో లేదు, సూపర్ సిక్స్ హామీ కాదు, కానీ ధరలు తగ్గిస్తామనే హామీ అయితే ఉంది. ఇలాంటి పాయింట్స్ ఇప్పుడు షర్మిల గారు రేజ్ చేశారు, వెరీ గుడ్. కాకపోతే మిగిలిన పక్షాలు కూడా రేజ్ చేస్తే, ప్రధానంగా వైసీపీ కూడా ఇలాంటి దాని మీద రేజ్ చేసి ధరలు తగ్గించాలి, ఎప్పటి నుంచో ఇలాగే ధరలు కంటిన్యూ అవుతున్నాయి అని కనుక దాని మీద ఏమైనా ఉద్యమాలు చేస్తే సాధారణ ప్రజలందరికీ కూడా ఉపయోగం.